మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact. Uttar Pradesh షామ్లీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. బుర్ఖా ధరించలేదని భార్యను భర్త చంపేశాడు. అడ్డు వచ్చిన కుమార్తెలను కూడా తండ్రి చంపినట్లుగా తెలుస్తోంది. నెల రోజులుగా బుర్ఖా విషయంలో గొడవలు జరుగుతున్నాయి భార్యాభర్తలిద్దరికీ కూడా. భార్య కూతురుపై తుపాకీతో కాల్పులు జరిపాడు ఆ తండ్రి. చిన్న కూతురుని గొంతు నిలిమి హత్య చేశాడు. సెప్టిక్ ట్యాంక్ గొయ్యలో పూడ్చేశాడు ఆ తండ్రి. కొంతమందికి జీవితం కంటే మతమే ముఖ్యమైపోయింది. ఆచారాల పేరుతో కన్నవారిని కట్టుకున్న వారిని కడతేర్చేందుకు కూడా వెనకాడటం లేదు. మతం పేరుతో నరరూప రాక్షసుల్లా మారి ప్రాణాలు తీస్తున్న ఘటనలు సమాజాన్ని ఉలిక్కిపడేలా చేస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి ఒక దారుణమైన ఉన్మాద ఘటనే ఉత్తరప్రదేశ్లో వెలుగులోకి వచ్చింది. బుర్ఖా ధరించలేదన్న ఒక చిన్న కారణంతో, ఒకే ఒక్క కారణంతో కట్టుకున్న భార్యను, కన్న బిడ్డలను అతి కిరాతకంగా చంపేశాడు మృగాడు. ఉత్తరప్రదేశ్లోని షామ్లీ పట్టణం గడీ దౌలత్ గ్రామంలో ఫరూక్ అనే వ్యక్తి తన కుటుంబంతో కలిసి నివసిస్తూ ఉన్నాడు. ఇతనికి తాహిరా అనే భార్య, ఐదుగురు సంతానం ఉన్నారు. అయితే ఫరూక్ మొదటి నుంచి కూడా ఆచార వ్యవహారాల విషయంలో చాలా పట్టింపుగా ఉండేవాడు. ఇదే విషయంలో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. నెల రోజుల క్రితం వీరిద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు తారాహి బుర్కా ధరించకుండానే తన పుట్టింటికి వెళ్ళిపోయింది. తన మాట కాదని బుర్కా లేకుండా బయటకు వెళ్లడం ఫరూక్ తీవ్ర అవమానంగా అనిపించింది. అప్పటి నుంచి ఆమెపై పగ పెంచుకున్నాడు. ఎలాగైనా ఆమెను ప్రాణాలతో ఉంచకూడదని ఒక భయంకరమైన ప్లాన్ వేశాడు. ఈ నెల పదవ తేదీన తన కిరాతక పథకాన్ని అమలు చేశాడు. ఇంట్లో ఉన్న ఐదుగురు పిల్లల్లో ముగ్గురుని వారి తాతయ్య ఇంటికి పంపించేశాడు. ఆ రాత్రి ఇంట్లో భార్య తాహిరా, ఇద్దరు కుమార్తెలు అఫ్రీన్, సారిన్ మాత్రమే ఉన్నారు. అందరూ నిద్రపోతున్న సమయంలో తాహిరాను టీ కావాలని అడిగాడు. ఆమె ఏమరపాటుగా వంటింట్లోకి వెళ్ళగానే తన వెంట తెచ్చుకున్న తుపాకీతో ఆమెపై కాల్పులు జరిపాడు. ఒక్కసారిగా కాల్పుల శబ్దం విని గాఢ నిద్రలో ఉన్న పెద్ద కుమార్తె అఫ్రీన్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. భయంతో వంటింట్లోకి పరిగెత్తుకొచ్చిన తన కన్న బిడ్డను కూడా చూడకుండా ఆమెపై కూడా కాల్పులు జరిపాడు. ఆ తర్వాత కేవలం కేవలం ఐదు ఏళ్ల వయసున్న చిన్న కుమార్తెను గొంతు నులిమి అత్యంత క్రూరంగా చంపేశాడు. హత్య చేసిన తర్వాత ఎవ్వరికి అనుమానం రాకుండా ఆ మూడు మృతదేహాలను ఇంటి ఆవరణలోని ఉన్న సెప్టిక్ ట్యాంక్ గొయ్యలో పడేసి పూడ్చిపెట్టాడు. వారం రోజులుగా తన కోడలు, మనవరాళ్లు కనిపించకపోవడంతో అనుమానం వచ్చిన ఫరూక్ తండ్రి దావుద్ పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. రంగంలోకి దిగిన పోలీసులు ఫరూక్ను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా ఏ భయంకరమైన నిజాన్ని అంగీకరించాడు. ప్రస్తుతం పోలీసులు మృతదేహాలను వెలికి తీసి నిందితుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.